వెళ్ళిపోదు కానీ చెప్పాను, నీకు వెళ్ళరా ఒకసారి.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆగస్టు పదిహేనవ తారీఖు నుంచి రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకి ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యం కల్పిస్తామని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారు, అమలు చేస్తూ ఉంటున్నారు. ఇది అమలు చేస్తే సుమారు రాష్ట్ర వ్యాప్తంగా డెబ్బై లక్షలకు పైగా ఉన్నటువంటి ఆటో డ్రైవర్లు, వ్యాన్ డ్రైవర్లు, జీప్ డ్రైవర్లు, కారు డ్రైవర్లు రోడ్డును పడే పరిస్థితి ఉంది. కాబట్టి మీరు ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యం పునః పరిశీలించాలి. లేని పక్షంలో ఆ సందర్భంగా నష్టపోయిన ఆటో డ్రైవర్లకి ప్రత్యామ్నాయ ఆదాయం చూపించాలని, ఆ ప్రత్యామ్నాయ ఆదాయంలో ఇప్పుడున్నటువంటి ఇన్సూరెన్స్ మూడు వేల నుంచి తొమ్మిది వేలు ఉంది, దాన్ని రెండు వేలకి చేయాలి. డీజిల్ లీటర్ ఇప్పుడు వంద రూపాయలు అమ్ముతుంది, దాన్ని నలభై రూపాయలకి తగ్గించాలి. ఆటో డ్రైవర్లకి వారి భార్య పిల్లలకి ఏదో స్కూల్లో కానీ లేదా వైద్యం కానీ ఏ కావాల్సినటువంటి వాళ్ళకి ప్రభుత్వం ఫోటో గుర్తింపు కార్డులు ఇచ్చి వాళ్ళకి ఆదుకోవాలని చెప్పి Andhra Pradesh auto drivers and auto drivers and drive Andhra Pradesh auto drivers and workers federation A I T U C ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉంది. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ఏదైతే గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు రోడ్ల అభివృద్ధి పేరుతో లీటరు డీజిల్ మీద రూపాయి ముప్పై రెండు పైసలు వడ్డించారు. దాని ద్వారా సంవత్సరానికి లక్ష ముప్పై ఆరు వేల కోట్ల రూపాయలు వసూలు చేస్తే ఇవాళ నీకంటే తక్కువ కాదన్నట్టుగా ఈ కూటమి ప్రభుత్వం వస్తే ఆటో కార్మికుల బతుకులు బాగుపడతాయని ఆశ చూస్తే.
ఇవాళ ఈయనేమో అన్ని టౌన్ విశాఖపట్నం సిటీలోని అదేవిధంగా గ్రామీణ ప్రాంతంలో రాష్ట్ర వ్యాప్తంగా టోల్ గేట్లు పెట్టి ఆటోలు మోటార్ సైకిల్ నుంచి కూడా డబ్బులు వసూలు చేయాలి. ఎందుకంటే ఖజానా ఖాళీ అన్నారు. నిజంగా ఖజానా ఖాళీ అయితే ఓ నాలుగు సంవత్సరాల పాటు ప్రజాప్రతినిధులకు ఇస్తున్నటువంటి జీతభత్యాలు కానీ వారికి ఇచ్చినటువంటి అలవెన్సులు కానీ ఇవన్నీ మీరు తగ్గించుకోండి. అదేవిధంగా ఎవరైతే ముందు బకాయిలు ఉన్నాయో పన్నులు వసూలు చేస్తే మీరు ఖజానా నింపుకోవాలి తప్ప ఆటో వాళ్ళని, మోటార్ సైకిలిస్టుల్ని వీళ్ళు మీరు ఇబ్బంది పెట్టే పద్ధతుల్లో నగరంలోని గ్రామీణ ప్రాంతాల్లో టోల్ గేట్లు పెట్టే ప్రతిపాదన విరమించాలి. ఎన్నికల ముందు ఆటో వాళ్ళకు నాణ్యలు ఇచ్చారు ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు. నేను అధికారంలోకి వచ్చిన వెంటనే డీజిల్ పెట్రోల్ ధరలు తగ్గిస్తా ఉన్నారు. అనారోగ్యంతో చనిపోతే ఐదు లక్షలు, ప్రమాదంలో చనిపోతే పది లక్షలు ఇస్తా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి vahana Mitra పదివేలు ఇచ్చేవాడు, బ్యాడ్జీ ఉన్న ప్రతి ఒక్కరికి నేను పదిహేను వేలు ఇస్తానన్నారు. మరి వారు మూడు మూడు నెలలు గడిచింది. ఈ రోజు వరకు ఏ రకమైనటువంటి ప్రతిపాదనలు ఇంప్లిమెంట్ చేయలేదు, అమలు చేయలేదు. అదేవిధంగా అత్యంత ప్రమాదకరంగా ఏవైతే ఫైన్లు వేస్తున్నారో ఈ జీవోలు ఇరవై ఒకటి ముప్పై ఒకటి రద్దు చేస్తా ఉన్నారు, తగ్గిస్తా ఉన్నారు. దానికోసం మాట్లాడడం లేదు. కాబట్టి ఇప్పటికైనా ముఖ్యమంత్రి గారు పునః ఆలోచన చేసి పేదవాళ్ళైన ఆటో కార్మికుల యొక్క జీవనానికి రక్షణ కల్పించాలని ఈ రోజు ఈ చిన్నపాటి కార్యక్రమం నిర్వహిస్తా ఉన్నాం. మీరు వెంటనే ఈ సమస్య పరిష్కరించి ఆటో కార్మికుల కుటుంబాలను ఆదుకుంటే సరే, లేని పక్షంలో దశల వారి ఆందోళన చేపడతామని ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తా ఉన్నాం.
విశాఖ నగరంలో అనేక సంవత్సరాల నుంచి ఆటో డ్రైవర్ల మీద దోపిడీలు జరుగుతూ ఉన్నాయి. ఒకవైపు RTO అధికారులు, మరొక వైపు ట్రాఫిక్ పోలీసులు, అదేవిధంగా రవాణా ఛార్జీలు కూడా అధికంగా డీజిల్ పెట్రోల్ ధరలు కూడా పెంచి ఆటో డ్రైవర్లు వేధిస్తూ ఉన్నారు. మరొక వైపు ఏదైతే స్వయం ఉపాధితో బతుకుతున్న ఆటో డ్రైవర్లు ఉన్నారో వాళ్ళు ఇప్పుడు ఎక్కువ శాతంగా బేరం లేక అవస్థలు పడుతున్న సందర్భంలో కొన్ని స్కూళ్ళు కాలేజీల్ని నమ్ముకొని, పిల్లల్ని నమ్ముకొని ఈరోజు వాళ్ళ పిల్లలు దేబెడుతూ వాటి శాలరీతో బతుకుతున్నటువంటి ఆటో డ్రైవర్లు కూడా ఈరోజు ట్రాఫిక్ పోలీసులు కానీ RTO అధికారులు కానీ ఓవర్లోడ్ అని చెప్పి ఒకవైపు వేధిస్తూ వేధిస్తూ ఉన్నారు. అదేవిధంగా స్కూళ్ళు కాలేజ్ యాజమాన్యం కూడా ఈరోజు ఏ విధంగా తయారైందంటే ఆటో డ్రైవర్ గురిపెట్టి ఒక టైమింగ్స్ ఉండవలసిన కాలేజు ఈరోజు ఆరేడు టైమింగ్స్ పెట్టి ఆటో డ్రైవర్స్ వేధిస్తూ ఉన్నారు. ఈ రోజు దినదినగంటం నూరో రాష్ట్ర బతుకుతున్నటువంటి ఆటో డ్రైవర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆటో డ్రైవర్లుగా ఈరోజు ప్రభుత్వం మీద ఏ ఆధారతో కూడా బతకకుండా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు బతుకుతూ, మరొక వైపు ఈరోజు ఈ సమాజ సేవ వికలాంగులకు ఉచితం అని చెప్పి, గర్భిణీ స్త్రీలకు ఉచితం అని చెప్పి ఈ రోజు ఆటో డ్రైవర్లు చేస్తున్నటువంటి సేవను కూడా ఈ ప్రభుత్వ అధికారులు గుర్తించాలి. గుర్తించకుండా అనేకమైన రంగం వాళ్ళు ఈరోజు ప్రైవేట్ ఫైనాన్స్లు కూడా ఓడి అంటున్నారు, సీజింగ్ ఛార్జీలు అంటున్నారు, లేదా రెండు లక్షల రూపాయలు క్లియర్ అయినవంటి మా క్లియరెన్స్ లెటర్ కూడా ఇవ్వడానికి రెండు నెలలు టైం పడుతుంది. అదే రెండు నెలలు నాలుగు వేల రూపాయలు కానీ కట్టకపోతే ఓడీలు సీజింగ్ ఛార్జ్ అని చెప్పి మా మీద వేలాది రూపాయలు ఈరోజు ప్రైవేట్ ఫైనాన్స్లు మా దగ్గర వసూలు చేస్తూ ఉన్నారు. అందుకే మేము ఒకటే అడుగుతా ఉన్నాం, అయ్యా ఈరోజు డీజిల్ ధరలు చూస్తే ఆకాశాన్ని అంటుంది, నిత్యావసర ధరలు చూస్తే ఆకాశాన్ని అంటుంది, కరెంట్ ఛార్జీలు, ఇంటి అద్దె ఛార్జీలు కూడా పెరిగాయి. దానికి అనుకూలంగా అయినటువంటి ఈరోజు స్కూల్ పిల్లలు కానీ కాలేజీ పిల్లలు కానీ ఆరుగురు నుంచి తొమ్మిది మంది తిప్పే అవకాశాన్ని కల్పించి ఆటో డ్రైవర్ల పొట్ట నింపుకోవడం కోసం మీ అందరూ సహకరించాలని చెప్పి ఈ ప్రభుత్వ అధికారులు అడుగుతూ ఉన్నాం. అదేవిధంగా ట్రాఫిక్ పోలీసులు కానీ RTO అధికారులు కానీ జరిమానాలు కూడా ఆకాశాన్ని అంటుతూ ఉన్నాయి. ఒక పర్మిట్ లేకపోతే రెండు వేల రూపాయలు, ఇన్సూరెన్స్ లేకపోతే రెండు వేల రూపాయలు, ఈరోజు పదివేల రూపాయల వరకు కూడా ఇది పెంచుకుంటూ పోయారు. కాబట్టి ఇది తగ్గించాలి. ఎందుకంటే ఈరోజు రెక్కాడితే కానీ డొక్కనటువంటి పరిస్థితి ఈరోజు ఆటో డ్రైవర్ది. మరొక పని ఉపాధి అవకాశాలు కల్పించవలసిన మీరు ఉపాధి అవకాశాలు కల్పించకపోతే పిల్లం పుస్తులతో తాకట్టు పెట్టి ఆటోలు కొనుక్కొని స్వయం ఉపాధి మీద బతుకుతున్నటువంటి ఆటో డ్రైవర్ని ఆదుకోవాల్సిన ప్రభుత్వాలే నలుగురు నాలుగు దిక్కుల ఒక ఆటో డ్రైవర్ని గుండు సూదుతో గుచ్చుతూ ఉన్నారు. ఇటువైపు జీవీఎంసీ కమిషనర్ గారు కానీ, ట్రాఫిక్ కమిషనర్ గారు కానీ, కలెక్టర్ గారు కానీ, అదే డిటీసీ గారు కానీ ఒకవైపు ఆటో డ్రైవర్ని ఆదుకోవాల్సిన సూచనలు మీరు చెయ్యాలని చెప్పి.